హాయ్ అండి, మీకు ఈరోజు మా గార్డెన్లో ఉన్న ఇంకో స్పెషల్ మొక్క కోసం చెప్తాను. ఈ మొక్క చెట్టు బెండ. ఇది పూత ఇలా గుత్తులు గుత్తులుగా కాస్తాయి కాయలు కూడా. ఈ మొక్క లాస్ట్ ఇయర్ మొక్క. బాగా పూత అంతా అయిపోయిన తర్వాత కట్ చేసేస్తే పక్క నుంచి కొమ్మలు వచ్చి మళ్ళీ పూత స్టార్ట్ అవుతుంది అనమాట. నార్మల్గా బెండ మొక్కకి నువ్వులా ఉంటుంది కదా, అంటే తగిలితే మనకి కొంచెం దురదలా అనిపిస్తుంది. దీనికి బెండకి అసలు నువ్వు ఉండదు, ఆకు కూడా నార్మల్ ఆకులానే ఉంటుంది, దానిలా తగిలితే మనకి ఇబ్బంది అనిపించదు. చూడండి ఎంత చక్కగా ఉందో పూత. చాలా ఫాస్ట్గా గ్రో అయిపోద్ది, 2 డేస్కి కాయ పెద్దది అయిపోద్ది. ఇది ఒకే చెట్టు ఇంత పెద్దది ఉంది కదా, అలా ఫ్లవర్ వస్తుంది అనమాట. ఆ ఫ్లవర్ రాలిపోయిన తర్వాత చాలా స్పీడ్గా 2 డేస్ 3 డేస్కి కాయ రెడీ అయిపోద్ది. చెట్టు మొదటి నుంచి కూడా చివరి వరకు పోతుంటూనే ఉంటుంది, కొమ్మ కొమ్మకి ఇలా గుత్తులు గుత్తుల్లాగా. నార్మల్గా టెర్రస్ గార్డెన్ వాళ్ళకి ప్లేస్ తక్కువ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళకి ఈ రకం చాలా బెనిఫిట్. ఎలా అంటే ఇలాంటి 2 చెట్లు పెట్టుకుంటే సరిపోతుంది. ఆకు చూసారా ఎంత పెద్దగా ఉందో, అరిటాకు అంత సైజు, మనం దాంట్లో భోజనం చేయొచ్చు అంత పెద్ద ఆకు. ఇది ఇయర్ మొత్తం కాస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు మనం ప్రూన్ చేసుకుంటూ ఉంటే బాగా కాపు వస్తూ ఉంటుంది. బెండకాయలు ఎప్పుడు ఇంట్లో ఉండాలి అంటే ఈ రకం వేసుకుంటే ఇంట్లో ఎప్పుడు బెండకాయలు కనిపిస్తూనే ఉంటాయి మనకి. బెండకాయ ఇష్టం లేని వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు మనకి. ఇది పక్కనున్న మొక్క నుంచి పడి లేచిన మొక్క, విత్తనం పడి దీనికి కూడా అంత పెద్ద మొక్కలు అయ్యి పూత స్టార్ట్ అయింది. ఈ సీజన్కి ఇంక ఇప్పుడే కదా స్టార్ట్ అయింది కాపు, అందుకే కొన్ని కాయలు ఉన్నాయి. ఇది బాగా స్టార్ట్ అయిందంటే మనకి చాలా ఎక్కువ కాయలు కాస్తాయి, చెట్టు నిండా కాయ ఉంటుంది. ఇప్పుడు 3-4 కాసినాయి అంతే.
ఇది చెట్టు బెండ, నార్మల్ బెండ కలిపి ఉన్నవి. ఇది చెట్టు బెండకాయ, ఇది నార్మల్ సైజు పెద్దది, పెద్ద కాసిన నార్మల్ సైజు అంతే ఉంటుంది. డిఫరెన్స్ చూడండి ఎంత తేడా ఉందో. అంటే చెట్టు బెండ పెట్టుకుంటే మనకు నార్మల్ బెండ కంటే ప్లేస్ తక్కువ ఉన్న కాయలు ఎక్కువ వస్తాయి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఇది. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మంచి మొక్క కోసం చెప్పుకుందాం. బాయ్. అంత తేడా ఉంది.